బజార్ నుంచి వచ్చిన భర్తకి మంచినీళ్ళు ఇస్తూ, ఎక్కడికెళ్ళారు ఇంత ఆలస్యమైంది అడిగింది మణి. మంచినీళ్ళు అందుకుంటూ కొంచెం తటపటాయిస్తూనే, కరెంటు బిల్లు కట్టడానికి వెడితే అక్కడ అన్నయ్య కనిపించాడు, కాసేపు మాట్లాడుతూ కూర్చున్నాం అని నెమ్మదిగా చెప్పాడు రామారావు. అది విన్నాక మణి, రండి భోజనం వడ్డిస్తాను అని విసవిస లోపలికి వెళ్ళిపోయింది. యుద్ధమేఘాలు కమ్ముకుంటున్నాయని గ్రహించిన రామారావు నెమ్మదిగా కాళ్ళు కడుక్కుని వెళ్ళి కంచం ముందు కూర్చున్నాడు. గిన్నెలు, గరిటెలు, పళ్ళాలు అన్నీ ఎత్తిపడేస్తోంది మణి విసురుగా. అన్నం వడ్డిస్తూ, బాగా చెప్పారా మీ అన్నయ్య కబుర్లు? ఏం వెళ్ళబెట్టారక్కడ? టైం కూడా తెలియనంతగా. టైము ఒళ్ళు తెలియలేదుగాను సాగిపోతూనే ఉంది ధోరణి. అయినా మీతో ఇవాళ మా తమ్ముణ్ణి పంపకపోవడం నేను చేసిన తప్పు వణుక్కుంటూ విసురుగా వడ్డిస్తోంది మణి. అదే ఊళ్ళో వాళ్ళ అన్నయ్య ఉన్నా కానీ వాళ్ళ అన్నయ్యని కలవటానికి రామారావుకి పర్మిషన్ లేదు. అదంతే. ఇదిగో ఇలా కాకతాళీయంగా ఏ బజార్లోనో ఇంకెక్కడైనానో కలిస్తే మాట్లాడుకుంటూ ఉంటారు అన్నదమ్ములు ఇద్దరును. అలా అన్నగారితో మాట్లాడి వెళ్ళిన రోజున ఇంట్లో మూడో ప్రపంచ యుద్ధమే జరుగుతుంది. రామారావు ధైర్యం చేసి గట్టిగా ఏదన్నా అందామంటే పస్తులు పడుకోవడాలు, చస్తానని బెదిరించడాలును. దాంతో నోరెత్తలేని రామారావు. సంసారంలో ఆడగాని మగగాని ఎవరి డామినేషన్ అయినా కానీ ఇలా వడ్లతో తట్టెండాల్సిందేగా మరి. అంటే సర్దుకుపోక తప్పని పరిస్థితి. ఇలాగా చాలా చోట్ల సంసారం అనే ఈ త్రాసు సమానంగా ఉండకపోవడమే మనం ఎక్కువ గమనిస్తూ ఉంటాం. ఎక్కడో అరుదుగా మాత్రమే త్రాసు సమానంగా ఉంటుంది. వడ్లతో తట్టెండాల్సిందే మరి.
సార్, నాదో చిన్న రిక్వెస్ట్ సార్.
చెప్పండి.
అసలు కృష్ణాష్టమి అంటే ఏమిటో సెలవిచ్చి మా కళ్ళు తెరిపించండి సార్.
ఎవరు? అసలు కృష్ణాష్టమి అంటే ఏమిటంటే?
Here here. Sorry sir, please carry on.
Never mind. అసలు కృష్ణాష్టమి అంటే ఏమిటంటే?
చెప్పండి సార్, చెప్పండి సార్, చెప్పండి చెప్పండి.
అసలు కృష్ణాష్టమి అంటే
నోర్మై నోర్మై మన్నానా? సారీ.
Never mind. అసలు కృష్ణాష్టమి అంటే కృష్ణుని బర్త్డే.
ఓహో.
నమస్తే సార్.
నమస్తే.
నేను మీకు ఏ విధంగా సహాయపడగలను?
ఓ యాభై వేలు అప్పుంది, తీరుస్తావేంటి?
What?
వాటేంటి పూటేంటి? వైజాగ్ నుంచి వచ్చే ఫ్లైట్ ఎన్ని గంటలకి?
టెన్ మినిట్స్లో వస్తుంది సార్.
టెన్ మినిట్స్లో వస్తుంది, ఫిఫ్టీన్ మినిట్స్లో వస్తుంది కాదు. వరంగల్ దాటిందా? సూర్యాపేట దాటిందా? మౌలాలి జంక్షన్ దగ్గర ఆగిందా? నాకు క్లారిటీ కావాలి. I want clarity.
Land అయింది sir.
Okay, thank you. Dress బాగుంది, ఎక్కడ కుట్టించారు?
Tailor shop.
అందరూ అక్కడే కుట్టిస్తారు. నీ వయసు ఎంత?
అవన్నీ ఇక్కడ చెప్పకూడదు సార్.
ఓహో, ఇంటి అడ్రస్ అక్కడికి వచ్చి కనుక్కుంటాను.